రెండు వేల ఎనిమిదిలో తూర్పు ఢిల్లీలోని మెట్రో బ్రిడ్జి నిర్మాణంలో ఉండగానే కుప్పకూలిపోయింది. తప్పు ఎవరిదైనా సరే తీవ్రంగా నష్టపోయింది మాత్రం పేదలే. కాంట్రాక్టర్లు, నాయకులు, అధికారుల అవినీతి పేదల బతుకులను కూల్చేసింది. చివరకు వారిని తీసుకెళ్లి ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేసి అధికారులు చేతులు దులుపుకున్నారు. ఓ పక్క చావు బ్రతుకుల్లో ఉన్నా సరే ఖరీదైన మందులు లేవని బయట తెచ్చుకోమని చెప్పేశారు. అంతేకాదు, వేగంగా డిశ్చార్జ్ చేసి మందులు రాసి వదిలేశారు. ఆ సమయంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెడిసిన్స్ లేవంటే పేదలు అల్లాడిపోయారు. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాం, డీపీలు మార్చుకుంటున్నాం, కానీ ఏం మారింది? ఇంకా దరిద్రంగా దేశం తయారైంది. మోసపు మాటలు, అవినీతి నాయకుల సొల్లు కబుర్లకు జనం జేజేలు కొడుతుంటే మేధావులు సిగ్గుపడుతున్నారు. జనం మాత్రం మోసపోతూనే ఉన్నారు. సర్కారు దవాఖానాల్లో కనీసం మందులు లేవు, రోగి వెళితే కనీసం గౌరవం లేదు. ఇలాంటి పరిస్థితులలో పేదలకు మనమే సాయం చేద్దామంటూ ఓ వ్యక్తి కాదు, దేవుడు బయటకొచ్చాడు. ఢిల్లీ మెట్రో కూలడంతో ఏడుపులతో కన్నీళ్లు పెట్టుకుంటున్న వారి కోసం మెడిసిన్ బాబా అవతారం ఎత్తారు. ఆయనే ఓంకార్నాథ్. పదేళ్ల వయసులోనే ఆయనకు ఒక కాలు చచ్చుబడిపోయింది. అయినా జీవిత పోరాటం చేశారు. పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. పైగా పెద్ద కొడుకు మానసిక వికలాంగుడు. జీవితంలో ఆయన అలసిపోయారు. కానీ ఓంకార్కు మెట్రో బ్రిడ్జి ఘటన చూసి కన్నీళ్లొచ్చేశాయి. పేదలకు ఖరీదైన మందులు దొరకటం లేదు. నాయకులు మైకుల ముందు మాటలతో కార్చే సొల్లులో కాసింత కూడా నిజాయితీ లేదని తెలుసుకున్నారు. ఆ వెంటనే ఆయన ఒక సంచి పట్టుకుని, మీరు వాడని మందులు ఉంటే ఇవ్వండి, ఎక్స్పైరీ దాటని మందులు ఉంటే నాకివ్వండి, నేను పేదలకు ఇస్తాను. మీరు మీకు తోచిన మందులను కొనిపెట్టినా చాలు, నేను పేదలకు ఇస్తాను. అన్నం పెట్టేవారు దొరుకుతారేమో కానీ ప్రాణాలు నిలబెట్టే మందులు దొరకటం లేదని ఆయన వీధి వీధి తిరుగుతూ అడిగారు. ఒక రకంగా చెప్పాలంటే అడుక్కున్నారు అని చెప్పాలి. మొదట మందులు అడగడం ఏంటని విచిత్రంగా చూశారు. కానీ చాలామంది ట్రీట్మెంట్ మారడం కారణంగా, డాక్టర్ మారడం కారణంగానో, జబ్బు నయం కావడం కారణంగానో వదిలేసిన మందులు చాలా ఉంటాయి కదా, వాటిని ఇవ్వాలని ఆయన ప్రతి ఇంటి ముందు నిలబడి దేవించారు. కొంతమంది ఇతను పాత మందులు తీసుకెళ్లి వాటిని అమ్ముకొని జనం ఆరోగ్యంతో ఆడుకుంటున్నాడని ఇవ్వలేదు. మరికొంతమంది మాత్రం ఆయన మాటల్లో నిజాయితీ, కళ్ళలో బాధ చూసి మందులు ఇవ్వటం మొదలుపెట్టారు. మరికొంతమందేమో ఆయన నడవలేకున్నా సరే ఎంత కష్టపడుతున్నాడంటే పేదల పట్ల ఉన్న ప్రేమ, తోటి మనుషుల పట్ల ఉన్న కరుణ, అంతకు మించి బాధ్యతను చూసి చాలామంది మందులిచ్చారు. మరికొంతమంది కొత్త మందులు కనిపెట్టి ఆయనకు ఇచ్చారు. ఎందుకంటే అవి పేదల ప్రాణాలు నిలిపే అమృతం లాంటివి. తనకు దొరికిన మందులను లక్ష్మీనగర్లోని ఆసుపత్రికి తీసుకెళ్లి పేదలకు దొరకని మందులు తన దగ్గరుంటే ఇచ్చారు. అంతేకాదు, స్లమ్ ఏరియాలో మందుల కోసం డబ్బులు లేని వారి డాక్టర్ చీటీలను చూసి ఉచితంగా ఇచ్చారు ఆయన.
ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేసి రిటైర్ అయిన ఓంకార్కు మందుల గురించి బాగా తెలుసు. అలా మొదలైన ప్రయాణం నాలుగేళ్లలో ఒక చిన్న చారిటబుల్ క్లినిక్ పెట్టే స్థాయికి చేరింది. తోడుగా ఒక మనిషిని పెట్టుకుని ఢిల్లీ ఖరీదైన వీధుల్లో తిరుగుతూ ఆయన మందులను సేకరించడం మొదలుపెట్టారు. డాక్టర్లు రాసిన చీటీలు ఉంటే మందుల కోసం డబ్బులు పెట్టి కొనద్దు, నా దగ్గరకు రావాలని ఆయన ఏర్పాటు చేసిన క్లినిక్కు రావాలని కోరేవారు ఆయన. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆయనకు మందులు ఇచ్చిన వారు ఆ చారిటబుల్ క్లినిక్ చూసి ఉప్పొంగిపోయారు. ఎందుకంటే ప్రతి వంద మందిలో పది మంది అయినా కనీసం తోటివారి పట్ల బాధ్యత చూపించేవారుంటారు కదా. ఇక్కడ ఆ పది మందే ప్రతి నెల తమ ఇంట్లో మందులు లేకున్నా వంద నుంచి రెండు వందల రూపాయల మందులను కొనిపెట్టి అక్కడ ఇచ్చి వెళ్లేవారు. అతను చేస్తున్న పని చూసి ఓ జర్నలిస్టు ఓంకార్ దగ్గరకు వచ్చారు. ఇది ఎలా సాధ్యమైంది? మీరు సాధించిన విజయం మామూలుది కాదు. నాలుగేళ్లు మిమ్మల్ని చాలామంది తిట్టే ఉంటారు కదా, అలాంటివేమన్నా ఉన్నాయా అని అడిగారు. అప్పుడే ఓ ఆసక్తికరమైన ఘటన చెప్పారు ఓంకార్. ఓసారి ఓ వీధిలో తాను మందులు ఇవ్వాలని అరుస్తూ ఉన్నాను. తన యజమాని చెప్పాడని ఇంట్లో పనిచేసే మహిళ వచ్చి నీకు పని పాట లేదా, మా ఇంటి ముందు అరుస్తున్నావని నన్ను తిట్టింది. పక్కకు వెళ్లాలని అసహ్యంగా మాట్లాడింది. సరిగ్గా ఇరవై రోజుల తర్వాత నా క్లినిక్కు తన భర్తకు షుగర్ మందులు కావాలని ఆ మహిళే స్వయంగా వచ్చి అడిగింది. నా తప్పైందని క్షమించాలని కోరింది. ఇప్పుడు ప్రతి నెలా వచ్చి మందులు తీసుకెళ్తుంది. నన్ను చాలామంది తిట్టారు, అసహించుకున్నారు. కానీ నేను పేదలకు సాయం చేద్దామనే బయట తిరుగుతున్నాను. నేను అన్నం పెట్టమని అడుక్కుంటే ఇంటికెళ్ళి ఆ అన్నం తిని పడుకుంటే సిగ్గుపడాలి. కానీ నేను పేదలకు మందులు కావాలని అడుగుతున్నాను. నాకు ఇందులో రూపాయి లాభం లేదు. నేను ఇంట్లో ఖాళీగా కూర్చోలేక ఈ పని చేస్తున్నాను. నా చిన్న కొడుకు సంపాదన మీద బ్రతుకుతున్నాను. ఇదంతా పేదల కోసమేనని జర్నలిస్టుతో చెప్పారు ఓంకార్. అలా ఈ మెడిసిన్ బాబా మందులు ఇవ్వడం మొదలుపెట్టారు. ఆయన మాటలకు ఆ జర్నలిస్ట్ కళ్ళు చెమర్చాయి. ఆ తర్వాత మీరు ఇలా మందులను అమ్మకూడదు, చట్టపరమైన చిక్కుల్లో పడతారని చెప్పడంతో ఎన్జిఓల సాయం తీసుకున్నారాయన. కొంతమంది మందులను దాచేందుకు ఫ్రిడ్జ్లనిచ్చారు. ఇంకొంతమంది అనుభవం ఉన్న బీఫార్మసీ చేసిన వారు పన్నెండు చారిటబుల్ క్లినిక్లలో మందులను ఉచితంగా ఇస్తున్నారు. ఇప్పుడు ఆయన ఏకంగా మెడిసిన్ బ్యాంకుని ఏర్పాటు చేశారు. సరైన బట్టలు కూడా లేకుండా, చెప్పులు లేకుండా పేదవారి కోసం కష్టపడుతున్న బాబాను చూసి ఓ కాలనీ వాసులు ఆవేదన చెందారు. డెబ్బై ఏళ్ల వయసులో ఆయన పడుతున్న కష్టాన్ని చూడలేక మంచి బట్టలు, షూస్ కొనిపెట్టారు. అలాగే మంచి బ్యాగుతో పాటు మైకును కూడా ఇప్పించారు. ఓ చిరు ప్రయాణం ఇప్పుడు వేలాది మంది పేదలకు ఖరీదైన మందులను అందుబాటులోకి తీసుకొచ్చింది. నెలకు ఐదు నుంచి ఏడు లక్షల రూపాయల మందులను ఈ మెడిసిన్ బాబా ఓంకార్ సేకరిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే చాలా మంది దారిలో కొత్తవి, తాము వాడని మిగిలినవి తెచ్చి మరీ ఇస్తున్నారు. ఇంతలా సేవ చేస్తున్న ఆయనకు ఎన్నో ఎన్జిఓ సంస్థలు అవార్డులను కూడా ఇచ్చాయి.
ఢిల్లీలోని ప్రఖ్యాత డాక్టర్ ఎస్ఎల్ జైన్ ఈ ఐడియా చూసి షాక్ అయిపోయారు. ఐఐటీలు, ఐఐఎంలు చదివి కోట్లు సంపాదించేందుకు స్టార్టప్లు పెడుతున్నారు. కానీ పేదవాడిని బ్రతికించేందుకు జీవితాన్ని చదివిన ఆయన స్టార్టప్ పెట్టారు. వేల మంది ప్రాణాలు కాపాడుతున్నారు. మందుల కోసం పేదవారు ఆర్థికంగా చితికిపోకుండా కూడా కాపాడుతున్నారని కొనియాడారు. అంతేకాదు, తన క్లినిక్తో పాటు చాలా చోట్ల మందులను పేదలకు ఉచితంగా ఇస్తున్నారు ఆయన. ఇలా చదువుకున్న వారికి సైతం మెడిసిన్ బాబా ఓంకార్ స్ఫూర్తినిస్తున్నారు. ఈయన పేరు ప్రపంచవ్యాప్తంగా కూడా పలు డాక్యుమెంటరీస్లో కనిపించింది. Salute to medicine Baba Omkar. మరి ఓంకార్ బాబాపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.